Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వచనం. ఇరుకులో నాకు విశాలత కలుగచేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించు. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా సమృద్ధికరమైనటువంటి దీవెనల చేత ఆశీర్వదించును గాక. ఆమెన్. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ యొక్క ఇరుకులో విశాలత కలుగజేసేటువంటి వాడు దేవుడే. ఆమెన్. ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, నా ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడు నీవే అంటున్నాడు. పూర్తిగా దేవుని పైన డిపెండ్ అయ్యి ఇక్కడ కీర్తనకారుడు చెప్పబడుతున్నటువంటి మాట. ప్రియ దేవుని బిడ్డలారా, మనము నిద్ర లేచినది మొదలుకొని అనేకమైనటువంటి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. అనేకమైనటువంటి ఇరుకు మార్గము గుండా ప్రయాణం చేస్తూ ఉంటాం. అనేకమైనటువంటి మెట్టగా ఉన్నటువంటి స్థలముల వంటి సమస్యల మధ్యలో మనం ఏం చేస్తాము అంటే ప్రయాణం చేస్తూ ఉంటాం, సంచరిస్తూ ఉంటాం. మన చుట్టూనే సమస్యలు అన్నీ కూడా అలుముకొని ఉంటాయి. అయితే నీకు కలుగుతున్నటువంటి ప్రతి ఇరుకు, ఇక్కడ ఇరుకు అనగా నీ యొక్క ఏ సమస్య అయినా, ఒకవేళ అనారోగ్య సమస్య, ఆర్థిక సమస్య, నీ బలహీనత ఏదైనా సరే ఆ ఇరుకులో కనుక నువ్వు పెట్టుకోనగలిగినట్లయితే నీ ఉంటున్నటువంటి ఆ ఇరుకు మార్గంలో నీకు విశాలత కలగచేసేవాడు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువే. నీవు దేవుని సన్నిధిలో ప్రార్థించు, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చెయ్యి, దేవుని సన్నిధిలో కన్నీరు కార్చు. నీ ఇరుకును బట్టి, నీ శ్రమను బట్టి, నీ సమస్యను బట్టి, నీకేదైతే ఉందో, దేని గురించి అయితే నువ్వు స్ట్రగుల్ అవుతున్నావో, బాధపడుతుంటున్నావో, నెమ్మది లేక, సంతోషం లేక, సమాధానం లేక దేని గురించి అయితే చింతిస్తున్నావో వాటి గురించి దేవుని సన్నిధిలో ఆ ఇరుకులో నీవు ప్రార్థన చేయగలిగినట్లయితే ఆయన ఈ ఉదయకాల సమయంలో నీకు విశాలత కలుగజేయి ఉంటున్నాడు. నీ హృదయాన్ని నెమ్మది పరచనై ఉంటున్నాడు. నీకు సంతోషం ఇవ్వనై ఉంటున్నాడు. నీకు సమాధానం ఇవ్వనై ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీకు ఏ పరిస్థితి అయినా దేవుని సన్నిధిలో నీళ్లు కుమ్మరించినట్లు నీ యొక్క కన్నీటిని దేవుని సన్నిధిలో గనుక నీవు కుమ్మరించగలిగినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలంలో నీ జీవితంలో ఆయన కార్యం చేయనై ఉంటున్నాడు. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మదేవ, సర్వోన్నతుడా, సజీవ సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు మేలులకై మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం. దేవా, సమృద్ధికరమైనటువంటి ఆరోగ్యం చేత ప్రతి సమస్యల నుంచి నీ బిడ్డలను మీరు దేవ విడిపించి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you all. Have a nice day.